హలో అండి, welcome to Manu properties. మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి ముత్తంగిలో ఉందండి. ఇది ఇది one forty two square yards ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇది HMDA వెంచర్లో ఉందండి. ఇది హౌస్ వచ్చేసి మనకి మనకు under ground drainage, C C roads, మన మిషన్ భగీరథ వాటర్ అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది సైజ్ వచ్చేసి మనకి twenty five point six into fifty ఉంటుందండి సైజు డైమెన్షన్ వచ్చేసి. So east facing two B H K with car parking ఉంటుందండి. ఫాల్ సీలింగ్ కూడా ఉంటుందండి. సో బోర్ ఉంది, సంపు ఉంది, వాటర్ అయితే చాలా బాగున్నాయండి. మన కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. మనకి ఇది హైవే నుంచి ఎగ్జాక్ట్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ముంబై హైవేకి. సో ఇది సంపు మనకి. So three side set backs ఇచ్చారు. సో మనకి వెంటిలేషన్ మొత్తం చాలా బాగుంటుందండి ఇది. సో ఇది వాష్ ఏరియా ప్లస్ మనకి ఒక మెట్ల కింద ఒక బాత్రూమ్ వస్తుంది. సో మనకి త్రీ సైడ్స్ కూడా వెంటిలేషన్కి గ్యాప్ ఇచ్చారు. సో సెట్ బ్యాక్స్ ఇచ్చారు. సో చాలా బాగుంటుందండి ఇది. సో ఇది వచ్చేసి మెయిన్ డోరు మనకి. ఇది ఇది హాలు. సో మనకి డైనింగ్ ఏరియా కూడా వస్తుంది ఇందులో. సో టీవీ యూనిట్ అండి ఇది. ఇది డైనింగ్ ఏరియా మనకి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ ఉంటుంది. సో దేవుంది కూడా సపరేట్గా రూమ్ కట్టారు. పూజ రూమ్ అండి ఇది. సో సెల్ఫ్లు ఉన్నాయి మనకి. ఇది సెల్ఫ్లు కూడా ఉంటాయి. సో మనకు వెంటిలేషన్ మాత్రం ఏ విధంగా ఇబ్బంది ఉండదండి, బాగుంటుంది. సో ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా మనకు సెల్ఫ్లు ఉన్నాయి. సో మనకి హైవే నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈస్ట్ వెస్ట్ అవైలబిలిటీలో ఉన్నాయండి ఇవి హౌజెస్. సో ఈస్ట్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ ల్యాక్స్, వెస్ట్ వచ్చేసి ఎయిటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. సో నెగోషియబుల్ ఉంటుంది ఇందులో. ఎవరైనా ఇద్దరు ఫ్రెండ్స్ కనుక తీసుకుంటే పక్క పక్కనే తీసుకోవచ్చు. సో ఈస్ట్ వెస్ట్ రెండు ఉన్నాయి, ఈస్ట్ కూడా రెండు అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో సెల్ఫ్లు, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఫాల్ సీలింగ్, లప్పం వర్క్ నడుస్తుంది ఇది. ఇంకొక పెయింటింగ్ ఒక వర్క్ పెండింగ్ ఉందండి. Painting, doors. So మీరు మీరు ఓకే చేసుకుంటే దాన్ని బట్టి డోర్స్ సెలెక్షన్స్ ఉంటాయండి, మీరు చేసుకోవచ్చు డోర్స్ సెలెక్షన్స్. సో అందుకని ఫిట్టింగ్ చేయలేదు. సో ఇది సెట్ బ్యాక్స్ మనకి ఇది. సో ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుందండి, మాట్లాడవచ్చు. సో హైవేకి నియర్ బై ఉంటుందండి ముత్తంగిలో. ఇది హైయర్ బై నియర్ బై ఉంటుంది ముంబై హైవే నుంచి.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనం మనకు బాత్రూమ్ ఇచ్చారు, అటాచ్ స్టోరేజ్ రూమ్ కూడా ఇచ్చారు పైన. సో వెంటిలేషన్ పరంగా మాత్రం ఏ ఇబ్బంది ఉండదు మనకి, ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగున్నాయి. సో వెంటిలేషన్కి మాత్రం ఏ ఇబ్బంది ఉండదు. కాలనీ కూడా చాలా బాగుంటుందండి నీట్గా. సో అంత అఫీషియల్గా ఉంటుంది colony. So thirty three three feet roads అన్నీ సీసీ రోడ్స్ ఉన్నాయి, అన్నీ బాగా పవర్ డ్రైనేజ్ అన్నీ ఉన్నాయండి. రెడీ టు మూవ్, ఇంకా చాలామంది ఉంటున్నారు ఆల్రెడీ. సో చుట్టుపక్కల అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్, చాలా పెద్ద కాలనీ అండి. సో చాలా బాగుంటుంది. మన హైవే బై నియర్ బై ఉంటుందండి. రింగ్ రోడ్కి కూడా వన్ పాయింట్ టూకి వన్ పాయింట్ త్రీ కిలోమీటర్స్లో ఉంటుందండి. బాంబే హైవే నుంచి వచ్చి వన్ కిలోమీటర్ ఉంటుంది ఎగ్జాక్ట్లీ. సో ఈస్ట్ వచ్చి ఎయిటీ ఎయిట్ ల్యాక్స్, వెస్ట్ వచ్చేసి ఎయిటీ సిక్స్ ల్యాక్స్. ఇందులో కూడా నెగోషియబుల్ ఉంటుందండి. సో ఇదండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నా మోర్ అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయండి, నోటిఫికేషన్ వస్తాయి, చూడొచ్చు. సో మన దగ్గర commercial properties, rental income properties, open plots, H M D A plots అన్నీ ఉన్నాయండి. సో మీకు ఏ ఏ విధంగా ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నా మన దగ్గర ఉన్నాయండి, అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి, అన్ని ఏరియాస్లో ఉన్నాయి. బీరంగూడ, ముత్తంగి, ఇస్నాపూర్, రుద్రారం, లింగంపల్లి, అమీన్పూర్ అన్ని ఏరియాస్లో అవైలబిలిటీ ఉన్నాయండి. సో మీకు ఏ ప్రాపర్టీస్ కావాలన్నా నాకు ఇన్ఫామ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.